నమస్తే అండి అందరికీ. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. చాలామందికి కొన్ని అపోహలు అయితే ఉన్నాయంటే ఏంటంటే, ఢిల్లీలో రేట్ తక్కువ వస్తుందని చెప్పేసి అని అయితే ఒక ప్రచారం జరిగి దాన్ని బేస్ చేసుకొని చాలామంది అయితే ఇక్కడికి వచ్చి ఉట్టిగా డబ్బులు ఖర్చు పెట్టుకొని అయితే చాలామంది అయితే నష్టపోతున్నారు. దాని గురించి అయితే నేను ఒక ఎగ్జాంపుల్ చూపెడదామని అయితే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. రైట్, ఇంకా ఇప్పుడు ఈరోజు డేట్ వచ్చేసి 18వ తారీఖు 7వ నెల 2025 సంవత్సరం శుక్రవారం రోజు మధ్యాహ్నం సుమారు 2:10 అవుతుంది. ఈ టైంకి అయితే నేనైతే వీడియో చేస్తున్నాను. ఈరోజు మార్నింగ్ నాకు ఒక ఫోన్ వచ్చింది. మన తెలంగాణ స్టేట్ నుంచి అన్నయ్య వాళ్ళు అయితే కొంతమంది ఒక ఐదుగురు అయితే వచ్చారు. నిన్న కరోల్బాగ్లో చూసి ఆ తర్వాత ఇక్కడికి నా దగ్గరికి అయితే నాకు ఫోన్ చేస్తే ఎక్కడ ఉన్నావు అంటే పలానా లొకేషన్ అని చెప్తే నా దగ్గరకు వచ్చారు. బండి కావాలని చెప్పేసి అన్న అని చెప్పేసి అని అన్నారు. అని అంటే నేను దానికి బండికి సంబంధించిన నా దగ్గర ఉన్న బండ్లు అయితే చెప్పాను అన్నమాట. సో అండ్ సో ఇది ఈ బండి ఈ రేటు, ఈ బండి ఈ రేటు అని చెప్పాను. వాళ్ళు కూడా లైవ్లో వచ్చి చూసుకున్నారు. చూసుకున్న తర్వాత వాళ్ళకి ఇక్కడ పొజిషన్ అర్థమైపోయింది. అన్నయ్య ఏమంటున్నాడంటే, అన్నయ్య అనమాట కొనడానికి వచ్చింది. అన్నయ్యతో పాటు ఇంకా ఐదుగురు వచ్చారు, మాట్లాడిస్తాను. ఈ న్యూస్ చూసి మన ఢిల్లీలో తక్కువ రేటుకి వస్తున్నాయి కదా బండ్లు తీసుకోపోదామని చెప్పేసి అని అయితే అన్నయ్య వాళ్ళు వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత సినిమా మొత్తం రివర్స్ అయిపోయింది. ఇక్కడ ఎవరు కూడా తక్కువ రేటుకి ఎవరు బండ్లు అమ్మే వాళ్ళు అయితే ఎవరు లేరు. సో దాని విషయం మీదనే నేనైతే ఈ వీడియో అయితే మీ అందరికీ అర్థం కావాలనేది చెప్తున్నాను. ఇది 2014 నుంచే ఈ ప్రొసీజర్ ఉందండి. అంటే 10 సంవత్సరాల లైఫ్ ఢిల్లీలో వ్యాలిడ్ అని ఇదైతే 2014 నుంచే ఉంది. కాకపోతే మన దగ్గర జరిగిన ప్రచారం ఏంటంటే 10 సంవత్సరాలు అయిపోయిన వాళ్ళకి డీజిల్ కొట్టను, పెట్రోల్ కొట్టని చెప్పేసి అని అడుగుతున్నారు. పెట్రోల్ అయితే 15 సంవత్సరాల దానికి కొట్టమని చెప్పేసి అని న్యూస్లో వచ్చింది. దాని తర్వాత తక్కువకి వచ్చిందని చెప్పేసి అన్నారు. వాస్తవం అంటే తక్కువకి వచ్చింది. కాకపోతే అది లైఫ్ అయిపోయిన బండి అండి. 10 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయిన బండి అది ఆన్లైన్ నుంచి వెళ్ళిపోతుంది. ఎక్కడ కూడా యాక్టివ్ చూపించదు, ఎన్ఓసి రాదు, ఏ పేపర్లు కూడా ఉండవు దానికి. అటువంటి బండ్లకు మాత్రమే దాన్ని స్క్రాప్ చేయకుండా ఎంతో కొంతకి ఇచ్చేసి అమ్ముతున్నారనమాట. లైఫ్ ఉన్న బండ్లు ఇక్కడ ఒక సంవత్సరం 2 నెలలు 3 నెలలు లైఫ్ ఉన్న బండి కూడా ఎవరు కూడా తక్కువ రేటుకి అమ్మరు. అది తెలియక చాలా మంది ఇక్కడికి వచ్చి డబ్బులు ఖర్చు పెట్టుకొని అనవసరంగా అయితే వెళ్ళిపోతూ ఉన్నారు. నాలాగా చాలా మంది యూట్యూబర్లు కూడా మేము కూడా చెప్పాము, మేము అలాంటిది ఏం లేదండి, తక్కువ అనేది ఏం లేదని చెప్పేసి అని మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను. అన్నయ్య మీది ఎక్కడ?
మాది వచ్చేసి వరంగల్.
అన్నయ్య వాళ్ళందరూ మొత్తం కొద్ది సైలెంట్లో పెట్టన్న, సైలెంట్లో పెట్టాను.
Ganesh HPM identified by Truecaller.
అన్నయ్య వరంగల్ నుంచి అయితే వచ్చారు. ఎప్పుడు వచ్చారన్న?
నిన్న సాయంత్రం వచ్చాము.
నిన్న సాయంత్రం వచ్చారు. ఒకసారి చెప్పండి, ఇక్కడ ఎలా ఉన్నాయి రేట్లు, ఎలా ఉన్నాయి?
మేము వీడియోలో చూసినట్టు కాకుండా ఈడికి వచ్చిన తర్వాత వేరే తీరుగా ఉన్నాయి.
అంటే
వచ్చేసి మేము అనుకున్నాం కదా క్రేటా 2014-15 మోడల్ 2 నుంచి 3 లక్షల మధ్యలో వస్తుంది అనుకున్నాం.
దగ్గర చూడండి.
2 నుంచి 3 లక్షల మధ్యలో వస్తుంది అనుకున్నాం. వీడికి వచ్చిన తర్వాత గదే 6, 5 అట్లా చెప్తున్నారు. దానివల్ల మేము చాలా కొంచెం సఫర్ అయిపోతున్నాం అంతే.
నిజంగా అన్నయ్యని చూడంగానే నాకు ఒకసారి ఇక్కడికి వచ్చాడు నా దగ్గరికి. అంటే అక్కడ కరోల్బాగ్లో చూశాడు కొన్ని ఏరియాల్లో బండ్లు. దాని తర్వాత నా దగ్గరికి వచ్చిన తర్వాత నేను కూడా అన్న ఎంత రేటు ఉన్నాయి అంటే సో అండ్ సో అని చూపించాను, చెప్పాను రేట్లు. చెప్పే వరకు పాపం అన్నయ్య డిసప్పాయింట్ అయిపోయాడు. అనవసరంగా మేము వాళ్ళ న్యూస్లో చెప్పబట్టి ఇక్కడికి వచ్చి అనవసరంగా నష్టపోయాం, ఖర్చులు అయ్యాయి అని చెప్పేసి అని. ఇంకా ఫైనల్గా ఇక ఇప్పుడు వచ్చిన దానికి సాటిస్ఫాక్షన్ కోసం అన్నయ్య వాళ్ళ ఐదుగురు కూడా ఇక్కడ లోకల్లో సిటీలో కొన్ని చూడాల్సినవి ఉంటే అవన్నీ చూసేసి ఆ తర్వాత ఆమందమైన కొద్దిగా వర్కౌట్ అవుతుంది కదా అని చెప్పేసి అని ఇప్పటికే నిన్న వచ్చారు. 2000 రూపాయలు లాడ్జ్కి వెళ్ళిపోయినాయి, ఫుడ్ ఖర్చులు అయ్యి ఒక 2-3 వేలు వెళ్ళిపోయినాయి. ఓకే, మళ్ళీ ఇప్పుడు ఈ రోజు ఉంది, మళ్ళీ ఈ రోజు డబ్బులు, మళ్ళీ రేపటికి వచ్చిన వాళ్ళు ఇక్కడికి వచ్చారు అని అంటే రోజు మినిమం 5 నుంచి 6 వేలు వెళ్ళిపోతాయండి. అది కూడా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుంటే. అనవసరంగా మీరు ఎవరైనా ఈ మాటలు పుకార్లు నమ్మి ఢిల్లీ వచ్చి అనవసరంగా అక్కడ తక్కువ దొరుకుతాయి కదా అని అపోహలో ఉండకండి, ఇబ్బంది పడకండి.
ఇబ్బంది పడకండి.
అన్నయ్యకి ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి చెప్తున్నాను.
డబ్బులు కూడా ఖర్చు,
అన్నయ్య కూడా ఒకసారి చూపించు.
డబ్బులు అనవసరమైన ఖర్చులు తప్పితే ఇక్కడ దాకా వచ్చిన దానికి ప్రయోజనం ఏమి ఉండదు. ఇక్కడ ఢిల్లీలో ఏమన్నా చూద్దామన్నా కానీ దరిదాపులలో కూడా ఏం ప్రదేశాలు లేవు, అన్నీ బయటనే ఉంటాయి.
ఢిల్లీ నుంచి బయట సైడ్ సీన్ చూడాలి లాస్ట్.
మళ్ళీ అక్కడికి పోయి చూడాలి, ఇక్కడికి వచ్చి చేయాలి అంటే అమౌంట్ మాత్రం అనవసరంగా ఖర్చు తప్ప ఏం లేదు.
అట్లా అన్నయ్య కూడా, అన్న ఇలా మీ ఎక్స్పీరియన్స్
మేము అనుకున్న దానికన్నా ఆపోజిట్, ఎగ్జాంపుల్ మొత్తానికి ఆపోజిట్ ఉంది. రీల్స్లో చూసి మోసపోకండి ఎవరు.
అది అనవసరంగా ఇక్కడికి వస్తే డబ్బులు ఖర్చు చేయలేదు. ఇప్పుడు మాలాంటి వాళ్ళు మేము ఇక్కడ ఉంటున్నాం అండి. సో అలాగా యూట్యూబర్లు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి ఫోన్ చేయండి, మేము వీడియోలు పెడతా ఉంటాం, వెతికి బండ్లు పెడతా ఉంటాం, రేటు డీటెయిల్స్ మొత్తం క్లియర్గా చెప్తాం. మీకు నచ్చితే మా ద్వారా మా కమిషన్ ఇస్తే ఇచ్చారు, 20,000 25,000 తీసుకుని చాలామంది ఉండారు. సో కమిషన్ పోతే పోయింది. ఇక్కడ నుంచి మీరు అక్కడ నుంచే దాన్ని పూర్తిగా ఫాలోఅప్ చేసుకొని ఆ బండి పూర్తిగా ఫైనల్ 90% ఫైనల్ అయిపోయిన తర్వాత అప్పుడు మీరు ఇక్కడికి వచ్చి ఆ బండి లైవ్లో చెక్ చేసుకుని తీసుకుపోవచ్చు. నమ్మకం ఉంటే కంటైనర్ ద్వారా అయినా మేమైతే పంపిస్తూనే ఉన్నాం. ఈ ఓన్లీ ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఢిల్లీలో తక్కువ రేట్ వస్తున్నాయని చెప్పేసి అని నమ్మి మోసపోయి ఇక్కడికి రాకండి దయచేసి. మీరు అనవసరంగా డబ్బులు ఖర్చు తప్పితే వేరేది ఏమీ లేదు. ఎవ్వరు కూడా రూపాయి కూడా తక్కువకి ఇయ్యరండి, ఎవ్వరు కూడా ఇయ్యరు. ఒకవేళ అలా ఇచ్చేదే ఉంటే మనం 4-5 స్టేట్ల అవతల ఉన్న మనం కొనడం కాదండి, ఇక్కడ కొన్ని వేల మంది డీలర్లు ఉన్నారు కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడానికి. వాళ్ళే కొనుక్కొని ఈ పక్కనే ఒక 25 కిలోమీటర్ దాటితే యూపీ వస్తుంది, ఇంకొక 50 కిలోమీటర్లు పోతే హర్యానా వస్తుంది. అక్కడ ఒక ఆఫీస్ ఓపెన్ చేసి అక్కడ పెట్టుకొని అమ్ముకోవచ్చు వాళ్ళు. మన దాకా ఎందుకు రాణిస్తారండి? అవన్నీ ఉట్టి మాటలే. దయచేసి మీరు అవన్నీ నమ్మకండి, వచ్చి అనవసరంగా బాధపడకండి. Okay sir, thank you.